నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్న గేదె డెలివరీకి రెడీగా ఉందండి. తొలిపడ్డండి. మా వద్ద సంవత్సరం మొత్తం డెలివరీ అయిన గేదెలు, డెలివరీకి రెడీగా ఉండే గేదెలు చాలా తక్కువ రేట్లకు లభిస్తాయండి. పూటకి నాలుగున్నర నుంచి ఐదు లీటర్లు ఇచ్చే గేదెలు లభిస్తాయండి. ఎనభై ఐదు నుండి తొంభై ఐదు లోపు గేదెలు లభిస్తాయి. గుంటూరు, విజయవాడ, కంకిపాడు, అవనిగడ్డ, రేపల్లె, తెనాలి, ఒంగోలు, ఖమ్మం, నెల్లూరు, మచిలీపట్నం ఈ ప్రాంతం వారికి కావాలి అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ వీడియోలో చూస్తున్న గేదెని డెబ్బై వేలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా మోపిదేవికి చల్లపల్లికి దగ్గరలోనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.